ఫ్రెండ్స్, ఇది ఎక్కడో సిటీలో ఉన్న రోడ్ అయితే కాదు, మన దగ్గరలో మన chintalammaghatroad అనమాట. మొత్తం మార్చేశారు. మీ బస్సులో అయినా సరే చాలా ఈజీగా టర్న్ అవుతాయి ఇక్కడ నుంచి. ఇంతకుముందు చాలా ఇబ్బంది పడేవారు. సో NH-516E highway వచ్చిన తర్వాత ఇంకా రోడ్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో 1 ఇయర్లో అయితే ఈ highway అనేది ఓపెన్ చేస్తారని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో రియల్గా చాలా లుక్ అయితే చాలా బాగుంది. మన జర్నీ కూడా చాలా బాగుంటుంది రాజమండ్రి నుంచి విజయనగరం వరకు. ఓకే, ఘాటి మొత్తం ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేది. సో నాతో పాటు మీరు జర్నీ చేయండి. నేనైతే ఇప్పుడు కొయ్యూరు నుంచి ఏడిపేటైతే వస్తున్నాను. సో దాని ముందు రోడ్ అయితే ఇలా ఉంది, మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్టే. ఘాటీల వరకు కూడా అక్కడక్కడ చిన్న చిన్న వర్కులు అయితే ఉన్నాయి, అవి కూడా ఈ మంత్లో అయిపోద్దని చెప్పారు వాళ్ళు. సో ఇప్పుడు మనం ఘాటీలోకి అయితే అడుగు పెట్టాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇక్కడ బోత్ సైడ్స్ అంటే ఇరువైపులా గోడలు అలాంటివి ఏమీ లేవు. సో మట్టి కానీ రాళ్ళు కానీ రాకుండా వాల్ అయితే చాలా గట్టిగా ఏర్పాటు చేశారు. అవి ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. ఏమైనా చెట్లే పడిపోయినా సరే ఆ గోడ అవతలైతే ఉండిపోతాయి. సో చూద్దాము, ఇంకా కంప్లీట్ అవ్వాలి మనకి. డివైడర్స్ కానీ నెక్స్ట్ లైటింగ్ కనుక పెడతారట, ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది దానికి. ప్రీవియస్గా మనం చూసుకుంటే ఇక్కడ రోడ్డు టర్న్ అనేది చాలా ఇబ్బందిగా ఉండేది లాస్ట్ టైము. ఈ టర్న్ అనమాట ఇప్పుడు చూస్తున్నారు కదా అది. బట్ ఇప్పుడు అలా కాదు, మీరు ఎంత హై స్పీడ్లో వచ్చినా సరే చాలా ఈజీగా అయితే టర్న్ అవ్వచ్చు. సో బాగుంది జర్నీ అయితే చాలా బాగుంది. అసలు కొండ ఎక్కుతున్నట్టు అయితే ఏం లేదు, అలా దిగుతున్నట్టు కూడా ఏం లేదు. వాళ్ళు చాలా లెవెల్ చేశారు, సూపర్గా ఉంది రోడ్ అయితే.
ఇక్కడ చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. డ్రోన్ ఉంటే ఇంకా బాగుండేది. బట్ నెక్స్ట్ అయితే నేను ట్రై చేస్తాను, కన్ఫామ్గా డ్రోన్తో వీడియో తీస్తాను నేను. ఈ ప్లేస్లో నించుంటే మనకి వీడియో ఆ రోడ్ అనేది ప్రతి లేయర్ కూడా కనిపిస్తుంది మనకి. సో ఇంతకుముందు మనకి అలాగే కనిపించేది కాదు, చెట్లు అయితే ఎక్కువ ఉండేవి కాబట్టి రోడ్డు కనిపించేది కాదు. ఇప్పుడు అలా కాదు, మనకి కిందకి వెళ్ళినప్పుడు పై రోడ్డు అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే చిన్న గ్రేట్ అనమాట. ఎందుకు అంటే రైట్ సైడు చాలా పెద్ద లోయ అది. దాదాపుగా గుడి దగ్గర నుంచి ఈ బ్రిడ్జ్ వరకు అయితే ఆ లోయ ఉండేది. సో దాన్ని అంతా కూడా క్లోజ్ చేసి పెద్ద పెద్ద బండరాలతోటి సిమెంట్ అయితే చాలా వేసి చాలా హార్డ్ వర్క్ చేశారు. ఆ వీడియోస్ అన్నీ తీసాను నేను, తర్వాత నేను అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు మనం వెళ్తున్నది పెద్ద లోయ అది. బట్ ఇప్పుడు రోడ్ అయితే వచ్చింది. ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే అసలు నమ్మలేము మనం. ఆ వీడియోస్ మీకు 2 డేస్లో అప్లోడ్ చేస్తాను చూడండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే మనకి రోడ్ అనేది టెంపుల్ పక్క నుంచి ఉండేది. బట్ అది క్లోజ్ చేసి టెంపుల్కి రోడ్డుకి సంబంధం లేకుండా ఈ రోడ్డు అనేది అయితే సపరేట్ చేస్తారు. ఇది ఒకటైతే మనం లేటెస్ట్గా తెలుసుకున్న న్యూస్ ఇదే. ఇప్పుడు సూపర్గా ఉంది. ఇంకా మనం గుడి దగ్గర అయితే వెళ్ళవసరం లేదు. ఓకే, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు. నెక్స్ట్ రంపుల వీడియో అయితే పెడతాను. లైక్ చేయండి, మర్చిపోద్దు. Thank you.